Shri astrology ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ శుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం. ఈ గురువారం చాలా శక్తివంతమైనది. శుక్ర నక్షత్రం, భరణి నక్షత్రంలో చంద్రుడు కక్షలో ఉంటారు. ఈరోజు సంతోషకరమైన శుభవార్తలు కుటుంబం అంతా వింటారు. అలాగే మీరు అనుకున్న కొత్త వాహనాలు, కొత్త ఆభరణాలు కొనుక్కునేదానికి చాలా మంచి రోజు. ఎప్పుడైనా కానీ ఏడవ స్థానంలో, రాశికి ఏడవ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు, కుజుడిచే చూడబడినప్పుడు చాలా బలంగా ఉంటుంది. అధికారంలో ఎవరన్నా కోల్పోయారు, ఉద్యోగంలో ఇబ్బందులు కలిగిన వారు త్వరగా మీకు ఉద్యోగం కలుగుతుంది. అధికారం మళ్ళీ కలగడానికి అవకాశం ఉంటుందనేది గ్రహించాలి. ఆరోగ్యపరమైన విషయాలలో శస్త్రచికిత్స అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎందుకంటే ఇది శుభ సూచకమైన రోజు. ఈ రోజు చేయించుకున్న వారికి ప్రత్యేకంగా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో కానీ ధనలోపంతో ఇబ్బందులు పడుతున్నారా, మీరు చాలా రోజులుగా మానసిక ఒత్తిడిలో ఉంటారు, వ్యాపారం అత్యంతగా ఎదగలేని వారు, చాలా బాధల్లో ఉన్నవారు త్వరగా మీకు ఒక సదా అవకాశం, సూచన పరంగా కొన్ని విషయాలు, సలహాలు అందుతాయి. దాని ద్వారా మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ఈరోజు శుభసూచకం అనేది కూడా మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే చాలా రోజులుగా మనం చూస్తూ ఉంటాం, ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తున్న కొన్ని పనులు అత్యంత వేగంగా జరగవు. కారణం ఎందుచేతంటే ఆ శుభకాలం, శుభతిథి, శుభ నక్షత్రాలు ఉండవు. అందువల్ల రోజువారీగా మనం ప్రయత్నాల్లో కూడా విఫల్యం చెందుతూ మానసిక ఒత్తిడితో లోనవుతూ ఉంటాం. దానికి కారణాలంతా కూడా ఈ గోచార ఫలితం అనేది ఖచ్చితంగా గుర్తించుకోవాలి. ఎందుకంటే శుభం స్థానాల్లో గ్రహాలు రావడం, నక్షత్ర కక్షల్లో ఉండడం, ఆ గ్రహాల యొక్క చూపు వల్ల కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా చాలామంది తులారాశి వాళ్ళు సగం మంది పోరాటాలతో సంసిద్ధంగా ఉన్నారు. పోరాటం అంటే ఏమంటే, ఏ కార్యక్రమాల్లో అయితే సగంలో నిలిచిపోయినాయో దాన్ని పునర్వతం చేసి దాన్ని విజయం పొందాలనేది వాళ్ళ ఆశయం. అది కుటుంబపరమైన విషయాలు కానీ, బయట కానీ, ఏదైనా కానీ ఒక కార్య కార్యం అనేది వాళ్ళకు అతి ముఖ్యమైనదిగా కనబడుతుంది. ఎప్పుడైనా సరే మనం ఎక్కడైనా ఒక డబ్బులు ఇచ్చుంటాం, అది ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చుంటాం. అది చాలా వరకు వాళ్ళు మనకు రాబడి కానీ డబ్బులు కానీ సరిగ్గా ఇవ్వలేనప్పుడు వదిలేసి ఉంటాం. మళ్ళీ ఇప్పుడు అలాంటి డబ్బులు కూడా రికవర్ చేసుకోవడానికి ఒక మంచి సమయం ఇది, అనుకూలమైన రోజులు. అందువల్ల దాన్ని కూడా మీరు రికవర్ చేసుకోవాలి. కొద్దిమంది ఇప్పుడు విద్యా విషయాలలో పిల్లలు చాలా వరకు విదేశీయం కానీ లేదు పై చదువులు చదవాలని పిల్లలలో మంచి నైపుణ్యం కలిగిన పిల్లలందరూ కూడా విజయ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం. విద్యాస్థానానికి సంబంధించిన స్థానంలో చంద్రుడు కుజుడు చే చూడబడడం. కేంద్ర స్థానాల్లో గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి విద్యని అందిస్తుంటుంది. తొమ్మిదవ స్థానంలో గురు సంచారం చాలా మంచిది. ఆయన లగ్నాన్ని చూస్తూ, తృతీయ స్థానాన్ని చూస్తూ, అలాగే పంచమ రాశిని చూస్తున్నాడు. ఈ గురువు వల్లనే జీవితం మొత్తం మారుతుంది. దాన్ని మీరు గ్రహించండి. మీ పిల్లల్ని కూడా మీరు అభివృద్ధి పరుచుకోవాలి. విద్య విషయాల్లో ఎక్కడ వెనుకంజన వేయకండి. ఎప్పుడు పనుల ఒత్తిడితో పిల్లలని పక్కకు పెట్టి చూడకుండా వదిలేశారంటే ఇబ్బందులు పడతారు. దాంట్లో మానసిక ఒత్తిడి ఇప్పుడున్న అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఎందుకంటే పంచమ రాశిలోకి తులారాశి వారికి రాహు ఉండడం, అలాగే అక్కడ కొన్ని గ్రహ అంటే కేతువు చూడడం వల్ల పిల్లలు చాలా వరకు మీ ముందర చాలా వరకు బాగా చదివినట్లు కనబడి వెనుకలో సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ప్రేమ విషయాల్లో ఉండేవారు ఈరోజు దిగ్విజయంగా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ప్రేమలో మొదటి విజయం ఈరోజే. సంతోషం, ఆనందం, మాటలు, బాధలు అన్నీ తగ్గిపోతాయి ఈరోజు భార్యాభర్తలు కానీ, అలాగే ప్రేమించిన ప్రతి ఒక్కరికి కూడా అన్నదమ్ముడు కానీ, తల్లికి తండ్రికి మధ్యలో ఉన్న ప్రేమ కానీ ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. ఎక్కడ లేని ఆనందం, సంతోషాన్ని ఇవ్వడానికి శుక్రుడు మిగతా గ్రహాలన్నీ కూడా సహకారం అందుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకంగా ఈరోజు రైతులకు కానీ రైతాంగానికి కానీ విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. క్రీడారంగంలో ఉన్న వారికి నైపుణ్యంతో పేరుతో పలుకుబడి అనేది పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళకి పదవిని దక్కించుకునే రోజుగా కూడా చెప్పవచ్చు. అందువల్ల సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి చాలా ఉన్నత ఉద్యోగంలో చేరబోతున్నారు. ఒక చోట నుండి ఇంకొక చోటికి కూడా మార్పులు కనబడుతుంది. బాధపడకండి. ఇబ్బందుల్లో ఉన్న వారు కూడా త్వరగా కోలుకోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. భయం లేకుండా మీరు మీ జాబ్లో కొనసాగే అవకాశాలు కూడా అదృష్టం కలిగినదిగా ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి ఈరోజు విద్య, ఉద్యోగ అవకాశాలన్నీ కూడా మీకు పూర్తిగా వివరించాను. ఇంకా రాబోయే రోజుల్లో మనకు గ్రహాల యొక్క సంపుటమైన విషయాలు, ప్రత్యేకమైన విషయాలన్నీ కూడా మీకు వివరిస్తుంటుంది Astrok Sudhakar YouTube channel. ప్రతిరోజు ప్రతి గ్రహాన్ని, ప్రతి నక్షత్రాన్ని, కక్షని మీకు వివరిస్తుంటాను. ప్రమాదమైన సు ప్రమాదమైన శుభస్థా శుభాలైన ఖచ్చితంగా చెప్పగలుగుతాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చాలా ఇబ్బందుల్లో ఉన్న tularasi వారు కూడా కోలుకోవడం, ఇక్కడ విమర్శనలు మాత్రమే ఉంటుంది tularasi వాళ్ళకి, లేదా శత్రుత్వం వల్ల సమస్యలు ఉంటాయి. చాలా మానసిక ఒత్తిడి అనేది కలిగిస్తూ ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా మనం ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని, దక్షిణామూర్తిని దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుందనేది ఖచ్చితంగా గ్రహించండి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మీరు చురుకుదనంగా ఉండి మీ విజయాన్ని మీరు సొంతం చేసుకోకండి చేసుకోండి. అలాగే మీ కుటుంబపరమైన విషయాలలో అందరితో ఏకాభిప్రాయంతో మెలగండి. Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.